చాలా మంది చేతులు ఆశీర్వాదం ఉండదండి. అంటే చేతులు ఆశీర్వాదం ఉండదంటే వారు ఏది పట్టుకున్నా నష్టం, వారు ఏది పట్టుకున్నా అదేంటి మొత్తము శాపంగా మారిపోతుంది, అంటే నాశనం అయిపోతుంది, డ్యామేజ్ అయిపోతుంది. లేకపోతే వారు ఎన్ని ప్రయత్నాలు వాళ్ళ పక్కన ఉన్న వారు అన్ని చేసుకుంటూ వెళ్తారు, కానీ వీళ్ళకు మాత్రం అలానే ఉంటది. అందుకని ఇక్కడ వారు ప్రార్థన చేస్తున్నారు, మా చేతి పనిని స్థిరపరచు ప్రభా, మా చేతి పని. Can you pray the same thing? Establish the work of our hands, Lord. Whatever we put our hand to, let it be successful in the name of Jesus. Say amen. నిజంగా దేవుని ఆశీర్వాదం మన హస్తాలు, మా చేతి పనులు స్థిరపరచు ప్రభా. మేము చేసే ప్రతి పనిలో మాకు జయము దయచేయి, మాకు జయము దయచేయి. Give us victory, Lord. ఏదో నామకార్థంగా చేయటం కాదు, మేము పడుతున్న ప్రతి వ్యాపారం ఏంటి, డబ్బులేంటి, చేతి పని ఏంటి, ఏదైనా అది it should be blessed, it should expand, it should flourish. విస్తరించాలి, సరిహద్దులు విశాలపరచబడాలి. ఏదో నామకార్థంగా గాల్లో ఏదో వదులుతున్నట్టు వదిలిపెట్టడం కాదండి. మన చేతి పని ఎంతో జాగ్రత్తగా.